న కార్తీక సమో మాస న దైవం చాంతరం హరే గంగాయానాధికం తోయం ఆమలకాదౌషధం నతు న కార్తీక సమో మాస. కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు. శంకరునికి కూడా కష్టం వచ్చిన సందర్భంలో రక్షించగలిగిన శక్తివంతుడైన విష్ణువుకి మించిన దైవము లేడు. గంగకి మించినటువంటి పవిత్రత కలిగిన నది లేదు. ఉసిరికి మించిన ఓషధీ శక్తి ఉన్న ఫలము లేదు అని శ్లోకార్థం. అవును, ఈ శ్లోకాన్ని చదువుతూ ఉంటే విష్ణువుకి ప్రాశస్త్యం ప్రాముఖ్యం కలుగుతుంది. కానీ కార్తీక మాసంలో ఏ శంకర ఆరాధనని నెల రోజుల పాటు చేస్తున్నామో ఆయన గొప్పదనం ఎక్కడా కనిపించడం లేదే. అయ్యో, ఈ ప్రార్థన శ్లోకం ఎవరికి చెందింది? విష్ణువుక శివుణ్ణి తగ్గించడం లేదా అనిపిస్తుంది కదూ. నా కార్తీక సమో మాస, విశేషం అక్కడే ఉంది. కృత్తిక అగ్నిర్దేవత, ఏ అగ్నిమయమైనటువంటి నక్షత్రం కృత్తికో ఆ కృత్తికా నక్షత్రంలో జన్మించినటువంటి వాడు కార్తికేయుడు సుబ్రహ్మణ్య స్వామి. శంకరుని యొక్క రెండు కనుబొమ్మల మధ్య ప్రదేశంలో ఉండేటటువంటి ఆ కంటి నుండి పుట్టినటువంటి వాడు. అంచేత అమోఘమైన కృత్తికా నక్షత్రానికి సంబంధించిన అగ్నిశక్తి కలిగిన మహానుభావుడు ఎవరో ఆయన తన తల మీద ధరించినటువంటి ఏ చంద్ర రేఖ ఉందో ఈ రెంటి యొక్క సమ్మేళనం చేత ఏర్పాటు చేసిన మాసానికి ఆయన అధినేత. కాబట్టి కార్తీకం అంటే మాసం అంతా తనదే, అందులో అనుమానం లేదు. పైగా ఈయన సూర్యునితో సమానుడు కాబట్టి, సూర్యుని కంటే వేరు కాడు కాబట్టే సూర్య ప్రీతికరమైనటువంటి మాఘమాసంలో ఈయనకి సంబంధించిన మహాశివరాత్రిని ఏర్పాటు చేసుకుంటాడు. సరే, ఆ విషయాన్ని అలా ఉంచి ఈరోజు విశేషంలోనికి వద్దాం. మోక్షం కావాలి అంటే కార్తీకం నెల పొడుగునా పరమేశ్వరుడికి అభిషేకాన్ని చెయ్యాలి అని చెప్తూ అనేకమైన విశేషాలని మహానుభావులు చెప్పారు.
జాగ్రత్తగా పరిశీలించి చూస్తే ఒకప్పటి రోజుల్లో మోక్షం రావడానికి అనేకమైనటువంటి కష్టాలని పడాల్సి వచ్చేది. ధ్యాయం కృతే, కృతయుగంలో వాళ్ళందరికీ మోక్షం రావాలి అంటే సత్యధర్మ పరాయణ, అంతా సత్యాన్నే మాట్లాడవలసి వచ్చేది, ధర్మంగానే ఆచరించవలసి వస్తూ ఉండేది. నా ప్రతిగ్రహ సర్వే నా ప్రతిగ్రహీతారః, ఎవరి నుంచి ఏది దానం చే తీసుకోకుండా ఉండే పద్ధతిలో ఉండాల్సి వచ్చేది. అలా గడిపితే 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 కృతయుగంలో తాను జీవించినంతకాలం జీవిస్తే అప్పుడు ముక్తి వచ్చేది పాపం వాళ్ళకి. ఎక్కడ మోక్షం రాదో అనేటటువంటి భయంతో ఎక్కడ మళ్ళీ పునర్జన్మ వస్తే మళ్ళీ ఏ ఇబ్బందులు పడాలో అని ధ్యాయం కృతే, కృతయుగం మొత్తం ఎంతకాలం ఉందో అంతకాలము వాళ్ళు జీవించిన ఆ యుగంలో ధ్యాయం, పరమేశ్వర ధ్యానం తప్ప మరొకటి లేదు. ధ్యానం అంటే మనం కొత్త కాలంలో కూర్చుని ఏదో చేస్తాం అది కాదు. ధ్యేయి చింతాయాం అని ధాతువు. పరమేశ్వరుడి గురించిన ఆలోచన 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 దాంట్లోనే గడుపుతూ ఉండేవారు. అంత పడితే వాళ్ళకి ముక్తి వచ్చింది. యజన్ యజ్ఞై, తరువాతి కాలానికి త్రేతాయాం, త్రేతాయుగానికి వచ్చేసరికి అంతసేపు ధ్యానం చేయగలిగినటువంటి శక్తి వ్యక్తిలో సన్నగిల్లింది. మూడు పాదాల మాత్రమే ధర్మం ఉంటుంది కాబట్టి యజన్ యజ్ఞైస్త్రేతాయాం, ఇహ యాగాలు ప్రారంభించారు. ఖచ్చితంగా అనుకున్నటువంటి సమయానికి ప్రారంభించడం, యాగాన్ని చేస్తూ ఉండడం, యాగ ధూమాన్ని స్వీకరిస్తూ ఉండడం, యాగం కోసం అన్నిటినీ ఏర్పాటు చేసుకోవడం, ఋత్విజుల్ని పిలవడం, దక్షిణా భాగాల్ని ఇవ్వడం, ఇవన్నీ ఉంటుండేవి. కృతయుగంలో ఈ శ్రమ లేదు. త్రేతాయుగంలో మాత్రం ఈ పరిస్థితి వచ్చింది. యజన్ యజ్ఞైస్త్రేతాయాం, మొత్తం జీవించినంతకాలము కూడా ఏ కాలంలో ఏ యాగం చేయాలో ఆ యాగాన్నే చేస్తూ వాళ్ళు చివరికి ముక్తిమాప్నుయు, మొత్తానికి వాళ్ళు ముక్తిని పొందగలిగారు. త్రేతాయాం ద్వాపరే అర్చయన్, తర్వాత రెండు పాదాల మాత్రమే ధర్మం నిలబడి ఉండేటటువంటి ద్వాపరయుగం వచ్చింది. ద్వాపరే అర్చయన్, పరమేశ్వరుని యొక్క రూపాన్ని పెట్టుకుని ఆ రూపానికి ఈవేళ పుష్పాలతో, రేపు మరో చక్కనైన బిల్వపత్రాలతో, ఆ మరునాడు మరొక వస్తువుతో ఇలా పూజా ద్రవ్యాలని మార్చుకుంటూ ద్వాపరే అర్చయన్, వస్తు ద్రవ్యాల సంఖ్యని పెంచుతూ రోజుకొక వస్తువు చొప్పున పరమేశ్వరుడికి అర్చనని చేస్తూ అయ్యా మోక్షాన్ని ఇప్పించు అని ప్రార్థించి అలా మోక్షాన్ని పొందారు. ద్వాపరే అర్చయన్.
కలౌ సంకీర్త్య కేశవం యదాప్నోతి తదాప్నోతి. ఆ కృతయుగంలో ఏ ధ్యానంతో మోక్షాన్ని పొందారో, ఏ త్రేతాయుగంలో యాగాన్ని చేసి మోక్షాన్ని సాధించుకోగలిగారో, ఏ ద్వాపరయుగంలో అర్చనని చేస్తూ అమోఘమైన ముక్తిని పొందగలిగారో, యదాప్నోతి తదాప్నోతి కలౌ సంకీర్త్య కేశవం. ఈవేళ వస్తుద్రవ్యాలు ఏమీ అక్కర్లా కలియుగానికి వచ్చిన తర్వాత నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు మాత్రమే ఉండే ఈ కలియుగంలో సంకీర్త్య కేశవం, పరమేశ్వరుని కానీ సంకీర్తన చేస్తే వచ్చేస్తుంది మోక్షం అని ఇంతటి మినహాయింపుని వెసులుబాటుని ఇచ్చారు. అంచేత karthika masam నిండుగా పరమేశ్వరుడి యొక్క కీర్తనని చేసిన, కీర్తన అంటే చిడతలు ఇవి పుచ్చుకుని వాద్య ధ్వనుల మీద కాదర్థం. ఓ శంకరుడికి సంబంధించిన పద్యాలో శ్లోకాలో స్తోత్రాలో మీకు ఏది వస్తే అది, కనీసం భజనని చేసినప్పటికీ అది కీర్తన కిందికి వస్తుంది. కాబట్టి కలౌ సంకీర్త్య కేశవం, ఆ సంకీర్తనని కానీ చేస్తే ముక్తి ఖచ్చితంగా ఇప్పించి తీరుతాడు పరమేశ్వరుడు. ఈ అంతటి వెసులుబాటు ఇచ్చేటటువంటి కార్తీక మాసాన్ని ఎందుకు విడిచేసుకోవాలి మనం? ఒక్కసారి ఈ దృష్టితో వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే పాపం ఎంత కష్టపడి మోక్షాన్ని సాధించారో గమనిస్తే మనకి ఎంత తేలిక అవకాశాన్ని ఇచ్చినా కూడా వినియోగించుకోవడం లేదో మనకి మనకి తెలుస్తుంది. పూర్వం వాళ్ళు మోక్షాన్ని పొందడానికి ఎన్ని పద్ధతులు ఆచరించారో ఒక్కసారి గమనిద్దామా? వైఖానసా వాలఖిల్యా, వైఖానసా, బ్రహ్మ యొక్క గోళ్ళు నఖాల నుంచి పుట్టిన వాళ్ళు ఎవళ్ళో వాళ్ళు వైఖానసా. గోళ్ళ నుంచి పుట్టడం ఏమిటి? అందుకే మాకు పురాణాలంటే అసహ్యమండి. గోళ్ళ నుంచి పుట్టడం ఏమిటి, వ్రేళ్ల నుంచి పుట్టడం ఏమిటి, ఈ పద్ధతులు ఇలా ఉంటాయేమిటి, పురాణాలు చిత్రంగా మాకు అనిపిస్తాయి అనుకుంటాం. బ్రహ్మ ఆజ్ఞ ఇచ్చిన మరుక్షణంలో దానిని అలా అమలు చేసేందుకు ఉండేటటువంటి ఏ యోగినులు, భట్టినులు, తపస్వినులు, దేవతా అంశ సంభూతులైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆజ్ఞ చేస్తే చాలు ఇలా వేళ్ల మీద పని అయిపోతుంది, గోటితో పని చేయగలడు అంటారు చూడండి. అలాగా ఏ మహానుభావుని యొక్క ఆజ్ఞకి అనుగుణంగా చిన్నగా ఆజ్ఞ కనిపిస్తుందో, ఇస్తారో, ఇచ్చినది వినిపిస్తుందో ఆ క్షణంలో వాళ్ళు ఆ పనిని చేస్తూ ఉండేవారు. అట్లా బ్రహ్మ యొక్క ఆజ్ఞకు అనుగుణంగా జన్మించినటువంటి పరమోత్తములు వైఖానసులు. వైఖానస వలఖిల్యా, బ్రహ్మ యొక్క రోమాల నుంచి పుట్టినటువంటి వాళ్ళు, బ్రహ్మ యొక్క నఖం నుండి కలిగిన వాళ్ళు, బ్రహ్మ యొక్క రోమాల నుంచి పుట్టిన వాళ్ళు వాలఖిల్యులు. సంప్రక్షాళ మరీచిపా, సంప్రక్షాళ నిరంతరం ఆ లోపలి శరీర భాగాలని కడుక్కోగలిగిన యోగశక్తిని పొందిన వాళ్ళు. ఇది బాగా గమనించుకోవాలి. మనందరం శరీరాన్ని పైన మాత్రమే శుభ్రం చేసుకోగలిగిన స్థితిమంతులం, శక్తివంతులం. కానీ సంప్రక్షాళ బ్రహ్మ యొక్క నఖ గోటి నుండి పుట్టినటువంటి ఏ వైఖానస జాతి ఉందో వారు అమోఘమైనటువంటి ధ్యానాన్ని చేస్తూ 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 ఉండేటటువంటి కారణంగా ఆ వైఖానసులు సంప్రక్షాళ తమ శరీరం లోపలి భాగాలని కూడా శుద్ధి చేసుకోగలిగినంతటి శక్తిమంతులు తపస్సు ద్వారా. లోపలుండేటటువంటి అవయవాల్ని చూడడం కూడా మనకి సాధ్యం కాదు. మనకి మనంగా ఎవరో మనకి మరేదో విధంగానో చూపించాలి తప్ప వైఖానసులు యోగశక్తి ద్వారా అంతర్దర్శనానికి పెట్టింది పేరు కాబట్టి లోపల చూసుకునేవారు. సంప్రక్షాళా అక్కడ పరమేశ్వరుని దర్శించగలిగిన శక్తివంతులైనటువంటి వాళ్ళు అలా దర్శించి మోక్షాన్ని పొందేటటువంటి జాతి ఒకళ్ళు. మరీచి పా, మరీచి అంటే సూర్యకిరణం చంద్రకిరణం రెంటికి అర్థం. వాళ్ళు యోగ ధ్యానాన్ని చేసుకునేటటువంటి సందర్భంలో ఏ మధ్యాహ్న కాలమో అయితే ఆహారాన్ని స్వీకరించవలసినటువంటి కాలం అయితే వాళ్ళు ఏదో ప్రత్యేకంగా మనకి అన్నాన్ని తెచ్చేవాడో, దీన్ని తెచ్చేవాడో, భోజనాన్ని పంపించేవాడో, పలహారం తెచ్చేవాడో వచ్చాడా లేదా అని ఎదురు చూడడం కానీ, అయ్యో ఇక్కడ పెట్టాడా అనుకుని తినడం కానీ కాదు. మరీచి పా తమ తపశ్శక్తిలో కొంత కేటాయించి సూర్యుని నుండి ఆహార శక్తిని, చంద్రుని నుండి ఆహార శక్తిని శరీరంలోకి పంపించుకోగలుగుతూ ఉండేవాళ్ళు వాలఖిల్య జాతి వారు. ఆలోచించి చూడండి, సూర్యుడి నుంచి మనం ఏదో ఈవేళ విద్యుత్తు ఏర్పాటు చేసుకుంటూ, సూర్యుడి నుంచి అమోఘమైన వేడిమిని కలిగించుకుంటూ, సూర్యుని నుండి చెట్లకి ఆహారాన్ని రప్పించుకోగలుగుతూ ఇప్పిస్తూ అబో ఇది విజ్ఞానం అని అనుకుంటున్నాం. కానీ సూర్యుని నుండి ఆహారాన్ని స్వయంగా శరీరానికి అందించుకోగలిగినటువంటి శక్తిని పొందిన వాళ్ళు వాళ్ళు మరీచి పా కేవలం సూర్యుడిని ధ్యానిస్తూ సూర్యుని కిరణం నుండి వచ్చేటటువంటి దాని ద్వారా ఆహారాన్ని పొంది వాళ్ళు ఆ రోజు రోజంతా తపస్సు చేసుకోగలుగుతూ ఉండేవారు.
నెలకి నెల రోజుల పాటు భోజనం లేకుండా సూర్యుని కిరణాల నుండి ఆహారాన్ని ఏ విధమైన యంత్ర పరికరాలు లేకుండా పొందారంటే ఎంత యోగ శక్తి వాళ్ళలో ఉంది. పురాణాలని తిట్టి ప్రయోజనం లేదు. పురాణాలని ఆలోచించి ఓహో మనం ఇంకా ఇంతటి మెట్టు ఎత్తు ఎక్కితే తప్ప ఆ స్థాయికి రావన్నమాట అని గ్రహించుకోగలగాలి. అంచేత ఆ తపస్సు చేసేవాళ్ళు సూర్య కిరణం నుండి ఆహారాన్ని పొంది ఆ పొందిన ఆహారం ద్వారా జీవిస్తూ ఉండేవారు. మళ్ళీ రాత్రి అయితే రాత్రికాలంలో వచ్చేటటువంటి చంద్రుని కిరణాల నుండి ఆహారాన్ని స్వీకరించి జీవిస్తూ ఉండేవారు. సంప్రక్షాళ మరీచిపాః అశ్మకుట్టాశ్చ బహవః ప్రత్యాహారాశ్చ ధార్మికాః. అశ్మకుట్టాశ్చ, ఈ ధాన్యాలు ఉంటూ ఉంటాయి మనకి, వడ్లు ఇంకా ఇతరమైనటువంటి ధాన్యాలు మొత్తం కలిపి నవధాన్యాలు. రాతిని తీసుకుని ఒక్కొక్క గింజని పగులగొట్టుకుని ఎన్నిటిని పగులగొట్టగలిగినటువంటి శక్తి వాళ్ళకుంటే ఆ పగులగొట్టినటువంటి దానిలోంచి వచ్చేటటువంటి ధాన్యాన్ని మాత్రమే ఆహారంగా తీసుకుని ఎంతైతే అంత ఆహారాన్ని తీసుకుని ఆ రోజుకి అంతే అనుకుని జీవించేవారు. ఎంత కష్టమైన అంశం అది. శరీరాన్ని తృణప్రాయంగా చేసుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు. ఎన్ని ఒక్కొక్క ధాన్యపు గింజని మనం అలా పగలగొట్టుకోగలం, పగలగొట్టుకుని బియ్యాన్ని తెచ్చుకోగలం. అలా తెచ్చుకున్నటువంటి బియ్యాన్ని ఎన్ని గింజల్ని కలిపితే మనకి ఆహారంగా అది సరిపోతుందో ఆలోచించి చూడండి. ఇది ఎంత శ్రమ సాధ్యమైన పని. అలాగే చేసుకునేవారు. ఒక్కొక్క వడ్ల గింజని జాగ్రత్తగా చిదుపుకుంటూ లేదా దాన్ని అలా నొక్కి మొత్తం దాంట్లోంచి ఒక్కొక్క బియ్యపు గింజని తీసుకోవడానికి ఒక్కో నామాన్నో శ్లోకాన్నో స్తోత్రాన్నో చదువుకుని అలా చేసేవారు. శ్రీరామ్ శరణ్ గారిని ఒక ఆయన ఉంటూ ఉండేవారు. దాదాపు ముప్పై నలభై సంవత్సరాల క్రితం మహానుభావులు, లోకానికి అమోఘమైనటువంటి సంకీర్తన విధానాన్ని నేర్పిన పుణ్యాత్ములు. ఆయన ప్రతి ఒక్క బియ్యపు గింజని కూడా శ్రీరామ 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 అని ఆయన ఆయన భక్తుల చేతను అలా చేయించి ఆ శ్రీరామ అనేటటువంటి ఆ అక్ష నామాన్ని, పవిత్రమైన నామోచ్చరణాన్ని చేసినటువంటి బియ్యపు గింజల్ని మాత్రమే వండింపజేసుకుని ఆయన స్వీకరించేవారు, శిష్యుల్ని స్వీకరించమంటూ ఉండేవారు. అశ్వకుట్టాశ్చ బహవః, అలా ఒక్కొక్క ధాన్యపు గింజని రాతితో కొట్టి ఎన్ని చేయగలిగితే అంతే ఆహారాన్ని స్వీకరించి ముక్తిమాప్నుయు. అలాగే ముక్తిని కొంతమంది పొందారు. ప్రత్యాహారాశ్చ ధార్మికా దంత ఉలూఖలినశ్చైవ. దంత ఉలూఖలిన, ఉలూఖలం అంటే రోలు.
రోట్లో మామూలుగా పైన రోకలి వేసి దంచి దాని నుంచి బియ్యాన్ని తీసుకునే విధానం దాదాపు ఒక యాభై సంవత్సరాల క్రితం ఉండేది. ఇప్పటికీ జొన్నల్ని అలా తొక్కుకుని తినేటటువంటి వాళ్ళు ఆరోగ్యవంతంగానే జీవిస్తున్నారు. శారీరక శ్రమ ఉంటుంది, పైగా దాని నిండా కావలసినంతటి ఆహారపు శక్తి ఉంటుంది కాబట్టి మంచి శక్తివంతులుగా జీవిస్తూ ఉన్నారు. దంత ఉలూకలిన, ప్రతిధాన్యపు గింజని నోట్లో వేసుకుని ఆ దంతాలనే రోకల్లో రోలుగా చేసి అలా తిరగలిగా పూర్తిగా దాన్ని అని ఆ పై పొట్టుని తీసేసి ఆ బియ్యపు గింజ ఏదొచ్చిందో దాన్ని తిని జీవించడం ఇది ఎంత కష్టం. దంత ఉలూకలిన, అంతటి శ్రమ అయినా ఈ శరీరం ఏం చేయాలి? వద్దురా నాకు ఈ అన్నాన్ని, నాకు ఈ ఆహారం వద్దురా, ఇంత శ్రమపడి నన్ను కోసం ఇంత బాధపడ్డ నీకెందుకు? మోక్షం మీద దృష్టి కలిగినటువంటి నువ్వు దాని మీదే దృష్టిని పెట్టుకో అని చెప్పడానికి ఈ బాధంతా అనుభవించేవారు. దంత ఉలూకలినశ్చైవ, వీళ్ళతో పాటు తథా ఆర్ద్రపట వససహ, శరీరం నిండుగా చల్లబడినటువంటి బాగా తడిగా ఉన్నటువంటి వస్త్రాలని మాత్రమే కట్టుకుని పరమేశ్వర ధ్యానాన్ని చేస్తుండేవారు మరికొందరు. ఇది ముక్తిని పొందడానికి మరొక ఉపాయం అని. శరీరానికి బాధని కలిగించేటటువంటి ఎన్ని ఉన్నాయో అన్ని లక్షణాలని వాళ్ళు అవలంబించి శరీరం మీద తక్కువ స్థితిని శరీరానికి అర్థమయ్యేలా చేస్తుండేవారు. తథా ఆర్ద్రపటవాసస, తడిగుడ్డల్ని మాత్రమే కట్టుకోవడం. ఇక్కడ వైద్య రహస్యం కూడా ఉంది. శరీరానికి తడి బట్టల్ని కానీ కట్టుకుంటే, ముఖ్యంగా ఈ ఉదర భాగానికి తడి బట్టని కానీ కట్టినట్లయితే ఆకలి తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకే మన ఇళ్లలో ప్రతి సంవత్సరానికి చేసేటటువంటి ప్రతి సాంవత్సరిక శ్రాద్ధకాలానికి, అంటే తద్దినము అని అంటుంటారే, అటువంటి రోజున స్త్రీని, గృహిణిని, ఇంట్లో ఉన్నటువంటి ఆమెని తడిబట్టే కట్టుకుని వండమని అంటారు. తడిబట్ట కడుతూ ఉండి వంట చేస్తూ ఉన్నటువంటి కారణంగా కట్టుకుని ఆకలి చచ్చిపోతుంది కాబట్టి అంత అన్నాన్ని అందరికీ వండుతూ ఉన్నా, నాలుగు కూరలు నాలుగు పచ్చళ్ళు ఇంకా మిగిలిన పదార్థాలను చేస్తున్నా వాటి మీద దృష్టి ఆమెకి పడదు. పోనీ ఎలా రుచిగా ఉందా అనే ఊహ రాదు. తనకి ఇష్టమైనటువంటి వంటకాన్ని చేస్తున్నప్పటికీ కూడా తిందామనేటటువంటి ఏ అభిప్రాయమూ కలగదు. ఆర్ద్రపటవాసస, అంచేత తడిగుడ్డ కట్టిస్తారు. అదేవిధంగా వీళ్ళు మొత్తం శరీరం నిండుగా తడిబట్టల్ని కట్టుకునే పరమేశ్వరుడికి ధ్యానాన్ని చేస్తూ ఉండే కారణంగా అబో భోజనం సమయం అయింది అనే గుర్తు ఏమాత్రము శరీరం చేసేది కాదు. అలా చేస్తూనే ఉండేవారు పరమేశ్వర ధ్యానాన్ని. అమ్మయ్య, నిన్నటి రోజున జప సంఖ్య ఇంత అయింది కానీ ఈ రోజున మరింత ఎక్కువైందని.
ఇప్పుడు ఈ చెప్పేటటువంటి మాటలన్నీ కూడా ముక్తికి సంబంధించినవి అనేది వందకి వంద పాళ్ళు నిజమే. కానీ ఇలా ఆచరించితే బాగుంటుందని ఎవరైనా ప్రేక్షకులు ఈ ఆచరించేటటువంటి విధానాల్లో దేన్ని పాటించినా చాలా ఇబ్బంది పడతారు. కారణం, ఆ రోజు ఉండేటటువంటి ఆహార ధాన్యాల్లో ఉండే శక్తి, సత్తువ, ఆ రోజుల్లో ఉండేటటువంటి వ్యక్తుల యొక్క మానసిక స్థైర్యం, ఆరోగ్యం, ఆ రోజుల్లో దైవాన్ని గురించినటువంటి ధ్యానం చేసే తీరు తెన్ను ఈ రోజుల్లో లేదు. కాబట్టి ఒంటి నిండా చల్లనైనటువంటి గుడ్డలు కట్టుకుని అబ్బో మోక్షం వస్తుందంటే ఆయన ఎవడో చెప్పాడని చెప్పి కానీ చేసినట్టయితే వైద్యశాలకి పోవడం ఖాయం తప్ప పొరపాటును కూడా మోక్షం రాదు. అందుకోసమే వాళ్ళు చెప్పింది ఏమిటంటే, ఆ రోజుల్లో మోక్షాన్ని ఎలా పొందారో చెప్పి అంత శ్రమ పడవలసినటువంటి అవసరం లేకుండా సుఖంగా నీకు karthika masam నెల పొడుగునా కూడా పరమేశ్వరికి అభిషేకాన్ని శ్రద్ధతో భక్తితో చేస్తే మోక్షం వస్తుందని లభిస్తూ ఉంటే అంత కష్టపడాల్సినటువంటి అవసరం లేక ఇంత తేలికగా అవుతున్నా కూడా నువ్వు చేయటం లేదంటే నష్టం పొందుతున్నట్టేరా అబ్బాయి అని తెలియచేస్తోంది కార్తీకం మనకి పురాణం రూపంలో. గాత్రశయ్యా అశయ్యాశ్చ, గాత్రశయ్యా తమ శరీరాన్నే శయ్యగా చేసుకుని నిద్రించేవాళ్ళుట. ఎంత ఆశ్చర్యం అంటే తల కింద చేయి పెట్టుకుని నిద్రించే అలవాటు కొందరికి ఉంటుంది. ఎంత ఆశ్చర్యమో చూడండి. చాలామందికి విచిత్రమైనటువంటి పద్ధతుల్లో నిద్రించే అలవాటు. ఒకడు తల కింద దిండు ఒకటేసుకుంటే ఒక్కొక్కళ్ళు రెండేసుకుంటారు, ఒక్కొక్కళ్ళు కాళ్ళ కింద ఎత్తు పెట్టుకు పడుకుంటూ ఉంటారు, ఏవో రకరకాలు. గాత్రశయ్యా తమ శరీరాన్నే వాళ్ళు శయ్యగా ఏర్పాటు చేసుకుని, అశయ్యాశ్చ అసలు జీవితంలో నేల మీద పక్క అనేటటువంటిది లేకుండా పడుకునేటటువంటి లక్షణం కలిగిన వాళ్ళు కొందరు. అసలు పక్కే లేకుండా పడుకోండి, ఎంత కష్టమైనటువంటి మాట. కేవలం పరమేశ్వర ధ్యానం కోసమే, ముక్తి పొందడం కోసమే గాత్రశయ్యా అశయ్యాశ్చ. ఇంకా చిత్రం, తథైవ ఉన్మజ్జికా పరే. ఉన్మజ్జికా ఉన్మజ్జిక అంటే గొంతులోతు నీళ్లలో కూర్చుని అక్కడి నుంచి పరమేశ్వర ధ్యానం చేయడం. మహానుభావులైనటువంటి విశాఖ శారదా జగద్గురుపీఠ అధిపతులైన స్వరూపానందేంద్ర స్వామి వారు ఒక మూడు సంవత్సరాల క్రితం వర్షాలు ఏమాత్రమూ కురవకపోతే విశాఖపట్నంలో కావాలని చెప్పి పెద్ద పెద్దవైనటువంటి డ్రమ్ముల్లాంటివి తెప్పించి దాంట్లో నాలుగు దిక్కుల నలుగురు మంచి వేద పండితుల్ని, ఇదిగో ఉన్మజ్జికా పరే అలా వాళ్ళని లోపల కూర్చోబెట్టి గొంతుదాకా నీళ్ళనే ఆ డ్రమ్ముల నిండుగా పోసి నింపి వాళ్ళ చేత వేదమంత్రాలను అలా చదివిస్తూ ఉంటే ఇది కళ్ళతో చూసిన సాక్ష్యం, చెప్పలేనంతగా దిమ్మరించి వర్షం పడింది. ఇక్కడ చేస్తుండే హోమం చేస్తూ ఆ నలుగురిని ఇక్కడి దాకా నీళ్ళలో ఉండవలసిందిగా కూర్చోబెట్టి, ఇది యాగంలో భాగమే, వాళ్ళు వేదమంత్రాలు చదువుతూ ఉంటే అమోఘమైనటువంటి వర్షం కురిసింది. మేఘానికి సంబంధించినటువంటి సూక్తం ఉంది ఋగ్వేదంలో. ఆ ఋగ్వేద సూక్తాన్నే నిరంతరం పఠిస్తూ మననం చేస్తూ చేస్తూ ఉంటే కనిపించిన సాక్ష్యం తథైవోన్మజ్జికా పరే. అలా గొంతులోతు నీళ్లలో కూర్చుని వాళ్ళు పరమేశ్వర నామాన్ని ధ్యానం చేస్తూ, స్తోత్రాన్ని చేస్తూ, మంత్రాలను చదువుతూ, శ్లోకాలను చదువుతూ అలా మోక్షం రావాలని ఆలోచించారు వాళ్ళు. ఇది ఎంత కష్టమైనటువంటి పని ఊహించి చూడండి. ఇలా ఇన్ని కష్టాలను అనుభవించి ఎప్పటికో మోక్షం వస్తుందా రాదా అని విపరీతమైన దుఃఖంతో మోక్షాన్ని ఆ రోజుల్లో వాళ్ళు పొందితే, కార్తీకం నెలపొడుగునా నువ్వు చేస్తే చాలురా నాయనా, ఒక్కసారి నీకు మోక్షాన్ని ఇవ్వడానికి నేను సంసిద్ధునిగా ఉన్నానని పరమేశ్వరుడు చెప్తూ ఉంటే, ఇంతటి తేలికగా లభించేటటువంటి ముక్తిని ఎందుకు మనం సాధించుకోలేకపోతున్నాం? ఓ క్షణం ఆలోచించుకోండి అంటుంది కార్తీక పురాణం. కాబట్టి నెల రోజుల్లో దాదాపు చివరి రోజులకు వచ్చేసాం. ఇప్పటి వరకు మనకి ఉద్యోగ బాధ్యతలో, సంసార సమస్యలో, లేక ఆరోగ్య బాధలో, లేక మరొకటో మరొకటో కారణాలు అనేకం. చెయ్యని పని మాత్రం ఏకం, ఏంటంటే కార్తీక మహానుభావుడైనటువంటి శంకరుణ్ణి మనం ఏ విధంగానూ ఆరాధించకపోవడం. కనీసం ఈ చివరి నాలుగు రోజులైనా ఆరాధిద్దామనేటటువంటి అభిప్రాయం కలిగి పరమేశ్వరునికి సంబంధించిన అభిషేకాన్ని యథార్థంగా యథార్థంగా అంటే సరైనటువంటి ప్రయోజనం సిద్ధించాలనే అభిప్రాయంతో యథాశాస్త్రం ఏ విధంగా నమక చమకాలు చెప్పబడ్డాయో ఆ తీరుగా యథాశక్తి మన శక్తికి మించకుండా, అంటే ఏవో కలువలు తీసుకురండి అని అంటే ఒక్కొక్కటి అరవై రూపాయలు అయితే వెంటనే వెయ్యి కావాలంటే వెయ్యి తెచ్చేసి అప్పులు చేసేస్తే అది కాదు. యథాశక్తి, మన శక్తి ఎంతో అంతే. ఎన్ని కొబ్బరికాయల్ని కొనడానికి మనకి ఆర్థికమైన వసతి ఉందో అంతే, అంతకు మించి పెడితే నేరం కూడా. అంచేతనే సంభవద్భిర్ద్రవ్యై సంభవిత నియమేన సంభవిత ప్రకారేణ సంభవిత కాలేన మంత్రంలో సంకల్పంలో ఉంటుంది. మన శక్తికి మించకుండా మనకి అవకాశం ఉన్నంత కాలంలో మన దగ్గర ఉన్నటువంటి వస్తుద్రవ్యాలు ఎన్ని మనకి వీలవుతాయో అన్ని ద్రవ్యాలతో సంభవద్భిర్ద్రవ్యై సంభవిత నియమేన, మనకి ఎంత నియమం కుదురుతుందో అంత నియమంతోనే. ఒకే గది ఉంది మనది, చిన్న ఇల్లు, మధ్యతరగతికి దిగువ స్థాయిలో ఉన్నాం, చిన్న ఇల్లు లేదా పెద్ద స్థాయి ఉన్న వాళ్ళమైనా సరే పొరుగు పొరుగురికి వచ్చాం, ఒకే గదిలో ఉంటున్నాం, రెండు మూడు రోజుల పాటు ఉండాల్సి వచ్చి ఆ గదిలోనే అన్నీ మనం చేసుకోవాల్సి వస్తున్నప్పుడు అక్కడే ఈశాన్య భాగాన్ని పరమేశ్వర ప్రాంగణంగా అనుకుని, పరమేశ్వర ఆలయం ఉండే ప్రదేశంగా భావించి, అదే దైవ మందిరంగా అనుకుని, అక్కడే శివలింగాన్ని పెట్టుకుని అక్కడే అర్చన చేసుకుని, అబ్బే ఇక్కడ పక్కుంది అక్కడ అది ఉంది అని అనుకోకుండా చేసుకున్నా కూడా సంభవిత నియమేన, అవకాశం ఉన్నంత నియమం ప్రకారం నువ్వు అది చేస్తే ఖచ్చితంగా నేను మోక్షాన్ని ఇవ్వడానికి సన్నద్ధునిగా ఉన్నానని పరమేశ్వరుడు అంటూ ఉన్నప్పుడు ఈ అవకాశాన్ని వినియోగించుకోకపోవడం ఎంత నేరం ఆలోచించమంటుంది. అలా అభిషేకాన్ని చూడడం కానీ చేయడం కానీ చెయ్యాలి అని కార్తీక పురాణం మరోమారు వివరిస్తోంది. స్వస్తి.